మేము ఐదేళ్లలో చేసిన అప్పును అప్పులో యాభై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఆయన ఇప్పుడే చేసేసినాడు ఈ పదమూడు పద్నాలుగు నెలలకే. నేను అడుగుతా ఉన్నా, ఈ డబ్బంతా ఎవరి జోబీ లేకపోయింది? ఎవరికి ఒక స్కీమ్ ఇచ్చింది లేదు, ఎవరికి ఏ మంచి చేసింది లేదు. మరి డబ్బంతా ఎవరి జోబీ లేకపోయింది? అయినా ఎవరు ప్రశ్నించకూడదు. ఈ మాదిరిగా ఉన్నా కూడా ఎవరు అడగకూడదు. అడిగితే సుమా తప్పుడు కేసులు. షాక్ కొట్టేలా ఏకంగా పెంచిన కరెంటు ఛార్జీలు పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడన్న కథ దేవుడెరుగు. కరెంటు ఛార్జీలు ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో ఆయన పెంచింది పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు. మేము ఉద్యమం చేసినప్పుడు పదహైదు వేల కోట్లు అయితే ఈ రోజుకి అది పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లకు ఎగబాకింది.